స్త్రీ యేసయ్య సమస్త ప్రధానులకు అధికారులకు శిరస్సు అయి ఉన్నాడని ఆమె తెలుసుకొని ఉన్నది.
See, many women were there.
అక్కడ చాలా మంది స్త్రీలు ఉన్నారండి, వేల మంది స్త్రీలు ఉన్నారు, ఓ వేల వేల మంది స్త్రీలు ఉన్నారు.
Thousands and thousands. Ten thousands of 10,000. But she, this woman,
కానీ ఆ స్త్రీ మాత్రమే యేసయ్య సమస్త అధికారులకు ప్రధానులకు శిరస్సు అయి ఉన్నాడని గుర్తుపట్టింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా.
she believed that Jesus is having the authority over my daughter's problem.
ఆమె ఏమి నమ్మిందంటే, నా కుమార్తె యొక్క దయ్యాన్ని వెళ్ళగొట్టగలిగిన శక్తి అధికారం యేసయ్యలో ఉంది అని ఆమె నమ్మింది. ఒకసారి హల్లెలూయా చెబుదాం. హల్లెలూయా.
We couldn't see that she had much money with her hand.
చూడండి, మనకి అక్కడ తెలీదు ఆమె దగ్గర ధనం ఉందా లేదా అనేది.
Because she might not have much influence in the society.
ఆ కాలంలో ఒకవేళ ఆమెకి సమాజంలో మంచి పలుకుబడి ఉండి ఉండవచ్చు, కానీ ఆమెకు ఒక విశ్వాసం ఉన్నది, ఈయన దేవుని కుమారుడై ఉన్నాడు, ఈ సమస్త అధికారులకు ప్రధానులకు శిరస్సు అయి ఉన్నాడని ఆమె నమ్మింది.
But one thing she believed, this is the Son of God, who is the head of all powers and principalities. If he command and make an order,
ఆమె నమ్మిన విషయం ఏంటంటే, ఆయన ఆజ్ఞాపిస్తే దయ్యములు లోబడతాయి. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా.
she believed that her problem shall be solved.
ఆమె నమ్మిన విషయం ఏంటంటే, యేసయ్యని నేను నమ్ముకుంటే నా సమస్యలన్నీ పోతాయి. హల్లెలూయా.
Amen.
ఆమేన్. గట్టిగా చెప్పండి ఆమేన్.
Amen.
ఆమేన్.
Amen. Amen. No.
ఆమేన్.
Amen.
ఆమేన్. గట్టిగా చెప్పాలి ఆమేన్.
Hallelujah.
Hallelujah.
If you say Amen, it is going under the earth.
ఇప్పుడు మీరు ఆమేన్ అని చెప్పినప్పుడు అది భూమి కిందకే వెళ్తుందండి.
No need.
ఆ ఆమేన్ వల్ల ఏ ప్రయోజనం లేదు.
If you say Amen, it will go unto the heavens.
ఇప్పుడు చెబితే ఆమేన్ అంటే అది పరలోకానికి వెళ్ళి సింహాసనం కదిలించింది.
Hallelujah.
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 If you do work a little,
మీరు చిన్న పని చేస్తే మీ యొక్క జీతం కొంచెమే ఉంటుంది.
your wages will be little. If you work hard,
మీరు గట్టిగా గట్టిగా పని చేస్తే, మీరు బాగా కష్టపడి పని చేస్తే మీరు డబ్బులు బాగా వస్తాయి.
you work more and more, wages will be more and
హల్లెలూయా. అలాగే గట్టిగా హల్లెలూయా చెప్తే గట్టిగా ఆశీర్వాదాలు వస్తాయి.
Hallelujah.
గట్టిగా ఆమేన్ చెప్తే గట్టిగా ఆశీర్వాదాలు వస్తాయి. ఒకసారి ఆమేన్ అందాం. ఆమేన్. హల్లెలూయా.
This Syrophoenician lady
ఆ యొక్క సురేఫినికే వంశస్థురాలైన ఆ స్త్రీ
had a will in her heart that
ఆమె జీవితంలో ఒక కోరిక కలిగి ఉంది, నేను యేసయ్యని చూడాలి, నేను యేసయ్యని ముఖాముఖిగా చూడాలి, నేను ముఖాముఖిగా యేసయ్యని కలుసుకోవాలి.
I would see Jesus face to face. I would face to face. She was seeking for.
ఆమె దానికోసం వెతుకుతా ఉన్నది, ఆమె దానికోసము కనిపెట్టుకుంటా ఉన్నది.
She sought for this Christ. Finally, she heard of Jesus.
ఆమెకి చివరికి ఒక అవకాశం వచ్చింది యేసయ్యని కలుసుకోవడానికి.
Was very near to her
ఆమె చాలా దగ్గరగా వెళ్ళింది యేసయ్య దగ్గరికి.
in that house.
ఆ ఇంట్లో యేసయ్య దగ్గరికి వెళ్ళింది.
Immediately, she rushed into that house and met Jesus.
ఆమె ఇంటిలోనికి వెళ్ళి యేసయ్యని కలుసుకుంది.
Hallelujah.
Hallelujah.
What the verse say?
యేసయ్య వాక్యం, దేవుని వాక్యం ఏం చెప్తా ఉంది?
Hallelujah.
Hallelujah.
And 26.
26వ వచనం చదువుదాం.
She besought him that he would cast forth the devil out of her daughter.
ఆమె ఏమి నమ్మిందంటే ఆమె తన కుమార్తెలో ఉన్న ఆ దయ్యమును వెళ్ళగొట్టమని ఆయన వేడుకొనెను.
Hallelujah.
Hallelujah.
Now what is the encounter with Jesus Christ?
చూడండి, యేసయ్యతో ఆమె ఏమి సంభాషణ చేస్తుందో అక్కడికి జాగ్రత్తగా వినండి.
27.
27వ వచనం యేసయ్య ఏమంటున్నాడో చూడండి.
But Jesus said unto her, let the children first be filled,
పిల్లలు మొదట తృప్తి పొందాలి,
for it is not meet to take children's bread
పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అనెను.
and cast it to the dogs.
కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అనెను.
Hallelujah.
Hallelujah.
What she says, only one thing, only one demand.
ఆమె అప్పుడు ఏం చెప్పిందో చూడండి అండి. ఒకే మాట చెప్పిందండి, ఒకటే మాట, యేసయ్యా, అయ్యా రండి,
Jesus, Ayya, please come, or please do something,
అయ్యా దయచేసి ఒక చిన్న విషయం చేయండి, దయచేసి రండి, నా కుమార్తెను బాగు చేయండి.
or please come on to heal my only simple thing.
ఒకే చిన్న విషయం.
What is the reply Jesus said?
ఏంటి యేసయ్య చెప్పాడు చూడండి.
Hallelujah. The bread which is I brought here in this world, not for the Gentiles, but for the Jews.
యేసయ్య చెప్పిన సమాధానం ఏమంటే ఆ తల్లికి, అమ్మా నేను తెచ్చినటువంటి రొట్టె పరలోకము నుండి అది కేవలము దేవుని బిడ్డలకే, అన్ని జనులు కాదు అన్నట్టుగా దేవుడు చెప్తా ఉన్నాడు అక్కడ.
Hallelujah.
Hallelujah.
What is the word used?
కానీ అక్కడ ఏ మాట రాయబడిందో చూడండి, కుక్కలు అని చెప్పాడు దేవుడు.
Dogs. Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. Will you go further to the church?
చూడండి, ఆ విధంగా పిలిస్తే మీరు చర్చికి వస్తారా?
Hallelujah.
Hallelujah, Praise the Lord, hallelujah,
Praise the Lord. Hallelujah.
Hallelujah.
This woman is a forbearing woman.
చూడండి, ఆమె ఓపిక కలిగిన స్త్రీ అండి.
Hallelujah.
Hallelujah.
She is in need of a healing.
ఆమెకి ఒకే అవసరం, నా కుమార్తె బాగుపడాలి ఏ విధము చేత నేను.
Hallelujah.
Hallelujah.
She replies,
ఆమె ఏం చెప్పిందో చూడండి అండి, 29వ వచనం.
yes, Lord.
అందుకు ఆయన, క్షమించండి, 28వ వచనం, నిజమే ప్రభువా, అది నిజమే ప్రభువా, నిజమే ప్రభువా అంటుంది.
It's okay. It is true. It is true. We are dogs.
మేము కుక్కలమే, ఏం కాదు.
No problem. Hallelujah.
Hallelujah.
Will you say?
మీరు అలా చెప్పగలరా? నిజమే నాయనా, మేము కుక్కలమే, మేము దరిద్రులమే, మేము దీనులమే, మేము దిక్కునేలోనమే.
Will you submit? Hallelujah.
హల్లెలూయా.
Hallelujah. But one thing she added.
ఆమె ఒక మాట చెప్తా ఉందండి.
Yet the dogs under the table eat the children's crumbs.
అయితే కుక్క పిల్లలు కూడా బల్ల కింద ఉండి పిల్లలు పడవేయి రొట్టె ముక్కలు తినును కదా అని ఆయనతో అని అంటది.
Hallelujah.
Hallelujah.
That is prayer.
చూడండి, అది ప్రార్థన అండి, అది ప్రార్థన.
That is your prayer. Hallelujah.
Hallelujah.
Not allowing Jesus to go further.
చూడండి, యేసయ్యని అనుమతించట్లా వెళ్ళిపోవడానికి. కార్యం జరగాలి అక్కడ. ఆమె ఏ విధము చేత నేను కార్యం జరగాలని కోరుకుంటుంది.
Hallelujah. You shall bless me.
చూడండి, నన్ను నీవు ఆశీర్వదించాలని కోరుకుంటుంది.
At any cost, I will not go.
ఏ విధము చేతనైనా నేను వెళ్ళను ఏ ప్రభువా, నేను నిన్ను విడిచిపెట్టను ప్రభువా, నేను నిన్ను విడిచిపెట్టను ప్రభువా.
I will embrace you. I will embrace you. Jesus, not go further.
Yesayya నన్ను విడిచిపెట్టొద్దు, నేను ఒప్పుకుంటున్నా, ఓ నేను కుక్కనే, కానీ మాకొకటి తెలుసు.
And I admit that I am. We are dogs, but we know one thing. The musty stable
చూడండి, పిల్లల నుండి పడే ఆ బల్ల కింద నుండి పడే రొట్టె ఏదైతే కింద పడుతుందో అగో ఆ రొట్టె ముక్క కూడా ఆ కుక్క పిల్ల తింటాయి కదా నాయన.
under which we are sitting, any crumb comes out, that we will take and eat. Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. And the atmosphere is going to be changed.
చూడండి, అక్కడ ఆ వాతావరణం ఆ మాటల ద్వారా మార్చబడిందండి.
Atmosphere comes to be changed.
చూడండి, ఆ వాతావరణం మార్చబడింది అక్కడ.
What Jesus said.
యేసయ్య ఏమంటున్నాడో చూడండి,
The next word.
చివరి వచనం.
Hallelujah.
Hallelujah, చదవండి.
What is thing?
ఆయన
అందుకు ఆయన
Jesus.
ఈ మాట చెప్పినందున వెళ్ళుము, దెయ్యము నీ కుమార్తెను వదిలిపోయినని ఆమెతో చెప్పెను.
ఈ మాట చెప్పినందున వెళ్ళుము, దయ్యము నీ కుమార్తెను వదిలిపోయినదని ఆమెతో చెప్పాను.
ఆమె ఇంటికి వచ్చి తన కుమార్తె మంచము మీద పండుకొని ఉండుటయు దయ్యము వదిలిపోవుటయు చూచెను.
ఉండుటయు దయ్యము వదిలిపోయి ఉండుటయు చూచెను. హల్లెలూయా,
Hallelujah.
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 Then Jesus says, it's okay.
యేసయ్య ఏం చెప్తున్నాడో చూడండి. ఇగో మీరు వెళ్ళండి, ఈ మాట చెప్పినందుకు నువ్వు వెళ్ళు.
Go with peace. What a faith it is.
చూడండి ఎంత విశ్వాసమో చూడండి ఆమెకి.
Jesus says.
యేసయ్య చెప్పాడు.
Hallelujah.
Hallelujah.
Tonight this meeting is for you.
ఈ రాత్రి కూడికలో ఇది మీ కొరకే, ఈ కుటుంబం కొరకే.
Hallelujah. What's our faith?
ఒకే మన విశ్వాసాన్ని మనం ఒకసారి ఆలోచన చేద్దాం, విశ్వాసంతో ప్రార్థన చేద్దాం.
Just pray with faith. Lord will settle your issue.
యేసయ్య నీ సమస్యలన్నీ తీర్చబోతున్నాడు. హల్లెలూయా.
Jesus will not forsake you.
యేసయ్య నిన్ను విడిచిపెట్టడు ఓ బిడ్డ, ఓ కుమార్తె.
Hallelujah.
Hallelujah.
You see this way.
యేసయ్య నిన్ను చూస్తున్నాడు ఈ రోజుల్లో, ఈ రాత్రి యేసయ్య ఇక్కడున్నాడు నీ కొరకు మాత్రమే.
Even in this day, on this night, Jesus is here for you to deliver you from all your troubles,
నిన్ను విడిపించడానికి యేసయ్య నీ కుటుంబానికి వచ్చాడు.
all your problems.
నీ సమస్యలన్నీ తీర్చబోతున్నాడు.
Hallelujah.
Hallelujah.
And Jesus, if you have faith, Jesus will give you a certificate.
Yesayya, నువ్వు విశ్వాసం కలిగి ఉంటే యేసయ్య నీకు ఒక సర్టిఫికేట్ ఇస్తాడు.
Jesus will give you a certificate of faith.
యేసయ్య ఒక సర్టిఫికేట్ ఇస్తాడు. ఏంటంటే, ఇదిగో నువ్వు విశ్వాసం కలిగిన దానివి అంటాడు.
A certificate of faith. Hallelujah.
Hallelujah.
Let us pray.
ప్రార్థన చేద్దాం, అందరు మోకరించి.
Lord, you are a God.
Yesayya, నువ్వు మా కొరకు మరణించావు నాయన కలువరి సిలువలో.
You died for us on the cross. You shed your blood for us.
నీ రక్తాన్ని మా కొరకు చిందించావు, మేము నమ్ముచున్నామయ్యా.
We do believe, Lord. On the third day, you rose from the dead.
ఓ మూడవ రోజు మీరు అయ్యా మరణం నుండి తిరిగి లేచారు.
Now we are on the high heavens.
మీరు ప్రభు పరలోకములో ఇప్పుడు ఉన్నారు.
We believe, Lord.
మేము నమ్ముచున్నామయ్యా.
You will come again.
మీరు మరలా రాబోతున్నారు, మేము నమ్ముచున్నామయ్యా.
We believe, Lord. We have a rapture.
అయ్యా మేము అయ్యా రాకడ మేము ఎత్తబడాలి.
We are longing for.
ఓ మేము ఆ ఎత్తబడే దాని కొరకు ఎదురు చూస్తున్నాం.
We are hoping for
ఓ దాని కొరకు మేము నిరీక్షిస్తున్నాం
to reach into that high heaven.
అయ్యా. ఆ పరలోకాన్ని చేరాలని మేము ఆశపడుతున్నాం.
Hallelujah.
Hallelujah.
Our little faith.
మా చిన్న విశ్వాసాన్ని అయ్యా, మా విశ్వాసాన్ని అభివృద్ధి చేయండి.
Increase that faith. You can increase our faith.
అయ్యా, మా విశ్వాసాన్ని మీరు అభివృద్ధి పరచగలరు.
So you are our faith.
అయ్యా, మీరు మా విశ్వాసానికి కర్త అయి ఉన్నారు.
Our faith is you, Lord.
మా విశ్వాసము మీరే.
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 నా faith.
నా విశ్వాసం మీరే.
Hallelujah.
చెప్పు తల్లి, నా విశ్వాసం మీరే.
Tonight we declare.
ఈ రాత్రి మేము ప్రకటిస్తున్నాం.
మీరే నా విశ్వాసం.
మీరే నా విశ్వాసం.
Hallelujah.
Hallelujah.
We believe something is going to happen in my life.
మేము నమ్ముచున్నాము. నా జీవితంలో కార్యము జరగబోతున్నందుకు వందనాలయ్యా.
Bless you, Lord.
మమ్మల్ని ప్రభు ఆశీర్వదించండి.
Know the needful, Lord.
అయ్యా, నా అవసరాలను తీర్చండి.
Touch this family.
ఈ కుటుంబాన్ని తాకండి.
Touch your children.
ఈ పిల్లల్ని దర్శించండి.
Taken it for granted in Jesus' name.
Yesu నామములో వారి అవసరాలు తీర్చబడును గాక.
In Jesus' precious name we pray.
ప్రశస్తమైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
May God bless you
ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
for this beautiful opportunity.
ఈ చక్కని అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు.
Amen.
Amen.
Thank you to Pastor and everyone in this home.
me అందరికీ నిండు వందనాలు. ఈ కుటుంబానికి వందనాలు.
He bless you.
వందనాలు.